కాదండి, అసలు కొత్త చెట్లు వేయమంటే మా బామ్మర్ది వచ్చి ఉన్న చెట్లు పీకేసిండు. అసలు ఇది ఎక్కడ న్యాయమో నాకు అర్థం కావట్లేదు. చూడండి, గోంగూర బీక్ అంటే గోంగూర చెట్టు పీకిండు, పీకి మామిడి మొక్క వేసిండు.
మామిడి మొక్క
ఇగో ఇట్లా కట్టడానికి ఉంది.
చూడండి ఎంత గోంగూర చూడండి,
అట్లా కాదు, ఎడగ్గుందో ఎడగ్గుందో బట్టి
ఎండిపోయింది ఇదే.
ఎండిపోయింతే గోంగూర ఫుల్ వస్తుందో తెలుసా.
ఇంకో పుచ్చిపోయింది, ఇంకో పుచ్చిపోయింది.
ఏం సుంత
ఇది ఇట్లా కాబట్టి ఈ చెట్లన్నీ ఇట్లా కడదామని.
సుంత అది ఆగుద్దా సుంత?
ఆగదది.
ఆ తాడు కట్టి వెనక్కి వేయాలి,
అటు గోడ అవతల
తాడు లేదు ఆ డాబా మీద తీగే ఉందండి.
గోడ అవతలకి వేయాలి. ఇప్పుడు ఈ వర్షం తగ్గేంతవరకు నువ్వు అవన్నీ చేయొద్దు. అసలు అది చూడు సురేష్, అదంతా వేస్ట్ ఉంది సురేష్ అది.
నా తాడు తెంపి దీనికి కట్టుతాము
ఎంత వస్తుంది.
ఆ వైర్ గట్టిగా.
చెట్లకు దగ్గర కట్టి. ఓ అన్నయ్య పడేసావు అట్లనే.
ఇగోండి మా చెల్లెలు చూడండి.
జనపనార తయారు చేసేది మా విద్య, జనపనార తయారు చేసేది.
వామ్మో,
దేంతో జనపనారా?
ఒక అదే నానబెట్టి 4 రోజులు, ఒక 20 రోజులు నానబెట్టి
ఇవేగా ఇవే
జనపనార అంటే అది ఏది పీచి పీచిగా అమ్ముతా తాళ్ళు.
జనపనార.
అదే ఈరబోనంకి వెళ్ళేటప్పుడు కొడతారుగా
వర్షాలు
అది గోంగూరదేనా?
ఇయ్య గోంగూర
జనుముతోనే ఇవి.
అవునా?
వీటిని నానబెట్టి నీళ్ళల్లో చాలా రోజులు పాచిపోయిద్ది.
ఈ పీస్ తీస్తారు,
పాచిపోయిన తర్వాత అది పీస్ వస్తుంది, దాన్ని పేంతారు ఇక.
అది పీస్ వస్తుంది, అది జనపనారు. ఇంకొక వచ్చింది చూడు, ఇగో ఇట్లా
ఓకే, ఇదిగోండి ఇట్లా పీచ్ వస్తుంది,
ఈ తాడు
కానీ గట్టిగా ఉంటాయి చాలా.
జనపనార అంటారు.
ఇగో తమ్ముడు, ఈ చెట్టు దీనికి కడదాం పట్టు, ఇక చుట్టి మండలు పడిపోకుండా తోట
పీచు. ఏ నన్ను గోంగూర గిల్లొచ్చు కదా నన్ను.
ఆ చెట్టు చుట్టూ కడదాం పదొక్కలు గన్నేరు చెట్టు పడిపోకుండా.
ఎట్లా ఎక్కుతున్నావు? ఎక్కు. అదేంటి చేతిలో పడే?
పడే నీకు అసలు కాళ్ళు అందుతాయా?
ఈ నారు కలిపి
మా సొంత అండి అనవసరంగా ఇక్కడ తీసుకొచ్చినండి. వచ్చిన దగ్గర నుంచి అసలు సదరడమే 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 అసలు.
నువ్వు పట్టుకోకు లక్ష్మిక, అమ్మాయిలుగా పుట్టొద్దు, వచ్చే జన్మంటే అబ్బాయిగా పుడతా.
అబ్బాయికి ఏంది అమ్మాయి ఏంది?
పని ఉండదు, ఒక జాబ్ చేసి నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తే ఏ పని ఉండదు.
లక్ష సరిపోతున్నాయి ఇప్పుడు చెప్పు మరి. ఇంకే అగో ఉన్నదా పట్టుదా? వెనక పట్టు అయింది.
అవన్నీ
అన్ని
You know card బయటపడేశారు ఇలా ఆడుకునేది. ఇప్పుడు ఇంకా వంకాయలు కొయ్యాలండి, వంకాయలు కొయ్యలే. వంకాయలు ఉన్నాయి ఫుల్గా, ఇటుపక్క కూడా ఉన్నాయి వంకాయలు, చూపిస్తా చూడండి. అటు వెళ్ళి కొయ్యాలి కానీ కొయ్యలేకపోతున్నాం. అగో విజయ, సురేష్, వంకాయలు చూడు ఎన్ని ఉన్నాయో. దానికి కనిపించట్లేదు, ఇలా చూపిస్తా దగ్గరికి వెళ్ళి. ఇట్లా వెళ్ళి కొయ్యాలి ఇప్పుడు వంకాయలు అక్కడ. అగోండి కింద ఎలాడుతున్నాయి, మీకు చూపిస్తా చూడండి వంకాయలు. అదిగోండి
ఒక్కొక్క గిన్నెలు చూడు ఎన్ని పడేసింది అయితే, అన్నం పెట్టిన గిన్నెలన్నీ పడేసింది.
ఇది సందులో అడుగుండి.
అయిపోయింది.
మళ్ళీ మీరు అక్కడ ఉండండి.
ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు అమ్మా ఎంత చెత్త అంతా?
మళ్ళీ మన సైడ్ కాలంలోనే పడిద్ది,
వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తావు? దాచుకో దాచుకో, బీరమాల పెట్టుకో చేసాపోయి.
పడేయాలి.
ఈరోజు పెడతా, ఎందుకు పెట్టను?
సగం సగం విరగొట్టు.
అగో మళ్ళీ గోంగూర జోలిపోవద్దు, అదొక్కటి పచ్చగున్న దాన్ని ఉంచనీయండి. సుంత ఎందుకు సుంత ఇదిస్తున్నావు?
మళ్ళీ ఎగురు వస్తుంది, ఆగండి. మంచిగా ఎండిపోయినాయి అన్నీ.
నీ చెట్లు వద్దు, నువ్వు వద్దుకో, ఇంటికో.
ఓ అమ్మా,
మళ్ళీ ఎగురు వస్తాయి, ఎండిపోయినాయి అన్ని వర్షానికి.
ఇంకే నాకు ఎండిపోయిన చెట్లు
ఏ వస్తాయి.
వస్తే వస్తే వద్దు, తెచ్చి మాకు మా ఇంటి ముందు మంచిగుంది పచ్చగా గోంగూర చెట్టు.
గడపార మర్చిపోయి గడపార వేసుకో.
అసలు చూడండి, అసలు
నీ గోంగూర చెట్లు నువ్వు వేసుకో.
నా గోంగూర చెట్లే.
ఓ గోరింటా చెట్టు నాకు ఇష్టం. గోరింటాకు ఇది ఒకటి ఇటు కట్టలేదుగా. ఇది మస్తు పండిద్ది. ఇది అనాసారంలో తెచ్చిన చెట్టు. లేదు, ఇది అనాసారంలో కొమ్ము పట్టుకొచ్చాను.
అవును, అనాసాగరానికి పింజరమడ నుంచి వెళ్ళింది.
అనాసారంలో నేనే వేసా స్కూల్కి వెళ్ళినప్పుడు. స్కూల్కి వెళ్ళినప్పుడు నేనే వేసాను ఒకటి. అమ్మ కారుస్తుంది. క్వాలిటీ లేదు గోరింటాకు చెట్టు పోయాను.
ఇక్కడైతే మా నాన్నకి సైకిల్ తొక్కడానికి అన్నిటికీ ఉంటుందండి మా ఊర్లో ఖమ్మంలో. హైదరాబాద్లో మాకు ఇంత ఇది లేదు.
గోరింటా బాగుంది. మొన్న అమ్మ పంపించింది, నూరి ఫ్రిడ్జ్లోనే పెట్టొచ్చా.
చేప చెట్టు పడి చక్క పట్టుకుంది.
నేను ఇరగొట్టారు మండలి, నేనే యాప్ చెట్టు.
అట్లే ఉంది, చక్క పట్టుకుంది.
నేను గోరింటాకు అమ్మ మొన్న షాప్ పంపిస్తే నూరి ఫ్రిడ్జ్లో పెట్టా.
అమ్మాయిలు
ఇట్రా వంకాయలు దా సూరయ్య, వంకాయలు
మరొక భూమి
అదంటే కట్టాది ఒకటి, మళ్ళీ వదిన అల్లుంది.
ఉండని ఉండని, మీ వదిన అక్కడే ఉండని.
ఎడిపోతుంది, ఇంకా అట్లే పోతుంది.
ఎటు పడితే అటు పోతుంది.
పోనీరా సుంత,
అదొక థ్రెడ్ తెచ్చి వదిన, ఇటుక పెట్ట తెచ్చి అవతలకి గోడకి.
అట్లా మళ్ళీ అటు ఊరికి ఇది గోడక
కొంచెం రూమ్.
సుంత అన్నీ మా ఇంట్లో కొత్త పాములు గిట్లా అట్లా వదిలేదాన్ని.
ఇంకా అట్లనే
మేము అట్ట అనుకుంటే ఇక్కడి నుంచి కట్టి డాబాకేసి డాబా మీద పెద్ద
పో, జాన్ చెట్టు బీగుతున్నావు అనుకున్నా నేను.
పిచ్చి చెట్టు
అది కూడా
గడ్డి మొలిచింది దీంట్లో.
సుంత ఏంది సుంత అన్ని బీగుతున్నావు? సుంత ఒళ్ళు నొప్పులు వస్తాయి సుంత.
చేసి పెట్టాలి, మీరు ఉన్నారుగా, శ్రీవారు ఉన్నారుగా, చేసి పెట్టండి.
అగో మంచి గొంగు చెట్టు పీకినావు నువ్వు అసలు.
మళ్ళీ వస్తుంది, ఇదంతా నీట్గా వస్తుంది. ఇగో చాలా ఉన్నది, ఇక చాలు.
ఏంది ఇటుకొచ్చేది?
హైదరాబాద్
నీ అసలు ఎక్కడి నుంచి వచ్చారా మీరు? అసలు ఎందుకు వచ్చారు?
మేము పల్లెటూరు నుంచి వచ్చి
ఎందుకు వచ్చారు మీరు? ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారా మీరు? ఎందుకు వచ్చారు?
పల్లెటూరు నుంచి వచ్చి పల్లెటూరు.
ఏంది ఇట్లా మరి ఇంత ఘోరం చేస్తారు?
ఇంకా లేకు లేకు గడ్డి పీకుతుంది.
సునీత, ఓ సునీత వద్దు సునీత, లేసింది. వర్షాకాలం ఎంత పీకినా మళ్ళీ వస్తాయి సునీత.
ఇది ఒక బస్ అనుకో.
ఓ మెరాకిల్ చెట్టు తీసుకోవాలి మనం.
మేరాకిలు తీసుకుపోయి ఆడేస్తావు.
డబ్బాలో పెట్టుకుంటాం.
రా ఇటు బయటికి రా.
స్వచ్ఛ భారత్.
పచ్చగా ఉన్నది చెయ్యి, దాని అంతా గలీజ్ చేస్తున్నావు రా.
గడ్డి, ఇది పిచ్చి గడ్డి.
అయినా పిచ్చిగడ్డ అయినా సరే అందంగా ఉండేది మా ఇంటి ముందు.
పిచ్చి గడ్డి అందంగా ఉందా?
దోమలు కూడా అందంగా పడతాయి, దోమలు కూడా అందంగా
ఈ ఈ ఈ గోంగూర చెట్లు అసలు మామూలు గోంగూర కాదు, వీటికి కాండానికి కూడా గోంగూర వచ్చింది చూసినావా?
మా మెస్ డోర్ ఉంది. మరి అదే నేను అన్నది. చూడు మొత్తం ఎండిపోయినా కానీ గోంగూర వచ్చింది కదా విజయ్.
పడతాయి.
అప్పుడు మీరు గాంధీ చౌక్లో
ఈ సంవత్సరం వల్ల
మరి అదే నేను అన్నా మంచిగా వస్తుంది గోంగూర.
కొనుక్కొచ్చిన గింజలు
ఇది ఎర్ర గోంగూర మొత్తం పీకినవానే.
నేను మీకు లేదా? మీరు గాంధీ చౌక్లో తీసుకొస్తే అక్కడ నారు పోసి ఇక్కడ తెచ్చాను.
గోంగూర చెట్టు ఉంది అక్కడిది.
అగో అందులో గింజలు నేను చూడండి.
అసలు ఏ వేసిన కానుండి ఏం ఆకు
మళ్ళీ ఇప్పుడు వేస్తే మళ్ళీ అప్పటికి వస్తాయి. అగో ఎండిపోయిన వాటిలో
ఇక్కడ చల్లండి ఇక్కడ మట్టిలో.
అలా జల్లి
ఏయ్
ఎండిపోయింది గింజలే కాయలే ఎందుకో. మా నా మామూలు గోంగూర అయితే ఇంత ఎత్తుగానే గింజలు వస్తున్నాయి, ఆకు రావట్లే.
ఇది హైబ్రిడ్ అనుకుంటా, ఏమో ఏ చెట్టు. బాగానే తిన్నాం గోంగూర అయితే. మొన్న కూడా వస్తామయ్యా పెద్ద కవర్ నిండా
బాగుంటుంది కదా ఫ్రెష్గా, ఏ మందు వేయకుండా
ఓన్లీ నీళ్ళే పోసాం.
దీని కింద
ఆర్గానిక్గా పెంచుకున్నాం.
అగో ఆ మామిడి చెట్టు కాడ ఒకటి ఉంది.
ఇగో ఇట్లా కొమ్మ ఇరిచారు ఏంది అక్కడ కొమ్మ, ఇది పడిపోయిందా?
అది పడిపోయింది గాలికి, అది పెద్దగా అయ్యి
నువ్వు ఇప్పుడు ఎడతావు, నువ్వు ఎడతావు ఇప్పుడు.
అమ్మ నేను ఏమో ముట్టుకోను అసలు, నాకు ఇష్టం గోంగూర.
గాలికి అలా పడిపోయింది.
అప్పుడప్పుడు గోంగూర కావాలన్నా ఇక్కడ కొనుక్కొని ఎక్కడ పోవాలి మరి?
నాకంటే ఇది అయితే ఉంది.
మటన్ గోంగూర కావాలంటే ఇక్కడికి రావాలి, చికెన్ కూర కావాలంటే అక్కడికి పోవాలి.
చేయొచ్చు కదా మటన్ గోంగూర.
చూస్తా
ఒక మేకపోతుని తీసుకురావచ్చుగా, కోసుకొని కోసి పెడదు కానీ
అంటే మమ్మీ కాడికి వచ్చి మమ్మీ అనేసి అరిచేద్దు.
వాళ్ళ
మా చెట్టు గోంగూర అసలు ఎంత టేస్ట్ ఉంటుందో.
అందుకే పీకిందండి.
మొన్న వండిన, మొన్న 2 రోజులు ఒక్క రోజులోనే అయిపోయింది నూనె గోంగూర చేసా. ఉమా కొంచెం కోసపోయింది, నేను కొంచెం కోసపోయా. మొన్న పీకడం అంటే చెత్త ఉందని మొత్తం క్లీన్ చేసా.
మా తేజు కుక్క అండి, తేజు కుక్క. తేజు నువ్వే వచ్చినప్పుడు అన్నం పెట్టేది కాదు, అందుకే నేను నువ్వు కరెక్ట్.
మీరు గోంగూర చెట్టు లాగా లేవు అసలు.
సో ఇదన్నమాట మొత్తానికి మా బామ్మర్ది వాళ్ళు మా ఇగో వచ్చి చెట్లు పీకేసిండు. సో
చెట్లు వీకి చెట్లు వేసారు.
ఈ చెట్లు ఎండిపోయినాయి అండి, ఎండిపోయిన చెట్లు పీకేసి కొత్త మొక్కలు వేసినాం.
కొత్త సరే మామిడికాయ చెట్టు ఈరోజు వేసిండు, చూద్దాం మీ డేట్ గుర్తుపెట్టుకుంటాం మేము. ఎన్ని రోజుల్లో మామిడికాయలు వస్తాయో చూడాలి.
2వ తారీఖు సెప్టెంబర్ 2.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా అండి?
ఎప్పుడు వచ్చారు?
ఇక్కడే ఉన్నారు ఇంకా వెళ్ళలే.
అవునా అవునా, మీరు అటు వెళ్ళారు, మీరు ఇటు వచ్చారు.
వాళ్ళు ఇటు వచ్చారు, మేము అటు వెళ్ళిపోయాం. ఇక ముందు మీరు వీడియోలు, మీ వీడియోలు తీస్తే కనీసం అప్పుడు మీరైనా చూసేవాళ్ళు. ఇప్పుడు మేము చూడటానికి లేదు, మీరు ఎవరిది వీడియోలు తీసుకో లేరు, మేమే వీడియోలు తీసుకొని పెట్టుకుంటున్నాం.
గిల్లేదు నేను
బాగా మాట్లాడతాను.
ఇంకా
మమ్మీ,
ఉందండి, ఇంకా ఉంది గోంగూర. అప్పుడప్పుడు వస్తే తీసుకోండి, కోసుకోండి. వంకాయలు కూడా చాలా వస్తున్నాయి, కోసుకుంటూ ఉండండి మీరు ఎవరో ఒకళ్ళు.
ఇవి కొమ్మలు గాలికి పడిపోయాయి మొత్తం, అందుకే కొన్ని తీసేసా, ఎండిపోయి పడిపోయినాయి ఎందుకని.
ఇంకా ఉంది, చాలా ఉంది.
కోసుకోండి అప్పుడప్పుడు వచ్చి.
బచ్చల కూర ఉంది, వంకాయలు ఉన్నవి అప్పుడప్పుడు తీసుకోండి.
మంటలు గుచ్చుకుంటాయి అమ్మ, జాగ్రత్త.
ఎవరికేం చెప్పక్కర్లే, మీరు కూడా వాడుకోవచ్చు.
ఓ అనే మంటలు గుచ్చుకుంటాయి అనే జాగ్రత్త.
అమ్మయ్య మంచి సంతోషం, మాకే సంతోషం.
ఎలా బాగున్నారా? బాగున్నారా?
రోజుకు వస్తున్నారా? రోజుకు వస్తున్నారంట మా పూలు.
కనపడలేదు అసలు నేను బయటికి, వర్షం కదా.
దేవుడి దగ్గరికి వస్తే సంతోషమేగా.
అనే ఈ మంటల్లో తిరిగితే గుచ్చుకుంటాయి అమ్మలు మంటలు.